ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి పదిహేనవ తారీఖు సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు మృదువైన మాట క్రోధమును చల్లార్చను చల్లార్చను నొప్పించు మాట నొప్పించు కోపమును రేపును జ్ఞానుల నాలుక నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు వాక్యములు కుమ్మరించును యహోవా కనులు ప్రతి స్థలము మీద ఉండును చెడ్డవారిని మంచివారిని అవి చూచిచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిళ్లతై ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గద్దింపును లోబడివాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిదిహీనునికి కలుగువచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలు యెహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము యహోవాకు హేయము నీతిను అనుసరించువాని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు పాతాలమును అగాధ కూపమును యహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనబడును కదా అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యొక్కకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు బాధపడువాని దినములన్నీ శ్రమకరములు సంతోష సంతోషహృదయానికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుటకంటే యహోవై అందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి కలిగియుండుటం మేలు పగవాని ఇంట క్రొవ్వ ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకి ఎగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము ననిచివేయును సోమరి మార్గము ముల్లకంచే యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి వానికి మూఢత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది బహుమందియున్నయడల ఉద్దేశములు దృఢపడును సరిగా ఇచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును సంయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాలమును క్రిందనున్న తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమున మార్గమున నడుచుకొనును జీవ ర్విష్ఠుల ఇల్లు యోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు యహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోభి తన ఇంటి వారిని బాధపెట్టును లంచము అసహ్యుకున్నవాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ఇచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డమాటలు కుమ్మరించును భక్తిహీనులకు భక్తిహనులకు దూరస్థుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకులకు పుష్టి ఇచ్చును జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్ష నొందనొల్లనివాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకియగును యహోవయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసనమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును ఇంతటితో సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి